ఆర్య బంధువులందరికీ ముఖ్యముగా నమస్కారము, నా యొక్క హృదయపూర్వక అభినందనలు. శ్రీకృష్ణుడు తన జీవితములో చేసినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పనులు, కర్మములు చెప్పబడతాయి. ఇవి మనము తెలుసుకోవాలంటే ఎక్కడ కూడా మీకు దొరకవు. ఆయన ఎంత పవిత్రుడో, ఎంతటి గొప్పవాడో అని తెలుసుకోవాలి. కానీ ఆయనను ఒక కేవలం వ్యభిచారిలాగా, వేశ్యలాగా, ఇష్టానుసారంగా తిట్టి తిట్టి కవులు రాసినారు గ్రంథాలు భాగవతంలో. కాబట్టి ఆయన ఎంత గొప్పవాడో, మచ్చలేనటువంటి ఒక్క చెడు పని కూడా చెయ్యలేదు అని దయానందుడే సాక్ష్యమిచ్చాడు ఆయన యొక్క చరిత్ర చదివి. అంతటి గొప్పవాడు శ్రీకృష్ణుడు. సంధ్యోపాసన, అగ్నిహోత్రాది నిత్యకర్మలను ఆచరించుటలో ఎన్నడూనూ కూడా సోమరితనము చేయలేదు. మహాభారతమునందలి అనేక స్థానములలో ఈ విధమైన ఆయన దినచర్య మనకు లభించును. దుర్యోధనునితో సంధి చేసుకొనుటకు పోవుచున్నప్పుడు ఉదయము సాయం సమయములలో సంధ్యాగ్నిహోత్రాదులు చేయుట ఆయన మరువలేదు. అంతటి గొప్పవాడు. ఉదయము సాయంత్రము ఖచ్చితంగా కూడా అగ్నిహోత్రాలు సంధ్యలు చేస్తానే ఉన్నాడు. అంత గొప్పవాడు చేసినటువంటిది మనము చేస్తున్నామంటే ఇది ఎంత పుణ్యమో బాగా గ్రహించండి. శ్రీకృష్ణుడు ప్రాతకాలమ లేచి సంధ్యాగ్నిహోత్రాది దైనిక కర్మలను ఒనర్చి అనంతరము బ్రాహ్మణుల ఆజ్ఞ తీసుకొని నగరమునకు బయలుదేరునట్లు మనము కూడా ఈ విధంగా చేయగలిగిన నాడు మనకు పుణ్యవంతులము అవుతాము. శ్రీకృష్ణుని చరితములో అత్యంత విశేషమైనది ఆయనలోని రాజనీతితో కూడిన విచక్షణా జ్ఞానం. రాజనీతి యందు ఆయనకు గల విశేషానురాగం స్వార్థ చింతనతో గాని సంకుచిత భావంతో కూడి ఉన్నది గాని కాదు. నేడున్నటువంటి సంకుచిత రాజకీయవాదం ఆ యుగములో లేకుండెను. లోక కళ్యాణమునకు ప్రజాహితమును కలిగించి నానా రకములైన అరాచకములు, అన్యాయములు, అక్రమములను అంతమొందించి ధర్మరాజ్యమును నెలకొల్పు లక్ష్యముతో శ్రీకృష్ణుడు తన రాజనీతిని జాతీయవాదమును అనుసరించెను. సంపూర్ణ మానవ జాతి కళ్యాణమునే గాక సమస్త ప్రాణికోటి శ్రేయస్సును ఆకాంక్షించి రాజకీయ రంగ ప్రవేశము చేసెను. ఈనాడు దొంగ రాజకీయ నాయకులుండారు, అటువంటి వాడు కాదు అని.
తన జన్మస్థలమైన మధురా నగరిలో స్వేచ్ఛాది నిరంకుశ పరిపాలకుడు అత్యాచారి అయిన కంసునిపై శ్రీకృష్ణుని దృష్టి మొట్టమొదట పడెను. బంధుత్వమును ఆలోచింపగా ప్రజా హితము కొరకు, ప్రజల మేలు కొరకు కంసుని వధించుటకు ఆయన సంకల్పము చేసెను. కంసుని మరణానంతరము ఆ ఊరి ప్రజలందరూ సకల సుఖములను అనుభవించుచు ఆ అవకాశము లభించినది. శ్రీకృష్ణుని రెండవ పని జరాసంధుని దురాగతములను అరికట్టుట. కంసుని వధతో ఆర్యావర్తములో ఇక ఎంతో కాలము వరకు అత్యాచారములు, అనాచారములు, స్వేచ్ఛాచారములు కొనసాగవులే అని ఆ జరాసంధుడు అనుకున్నాడట. ఇంకా సాగా అంటే బరువురా, అన్యాయాలు మనం చేసేటివి, ఆ కంసున్నే చంపినాడు అని శ్రీకృష్ణుని రూపములో ఉద్భవించిన మహత్తర శక్తి సదాచారము, ధార్మికత, మర్యాద పాలన, ప్రజాహితముల కొరకు మహత్వమునిచ్చునని జరాసంధుడు ఆలోచన చేస్తున్నాడు, ఎట్లా చేయాలబ్బా అని. జరాసంధుని అల్లుడైన కంసుడు కూడా తన మామగారి రాజనీతిని అనుసరించినట్టే దుష్టుడైనాడు కాబట్టి చంపినాడు. కంసుని వధతో జరాసంధుని కుటిల రాజనీతి కుట్రల పరాజయముగా నెంచెను. వెంటనే జరాసంధుడు మధురపై ఒకసారిగాక 17 సార్లు దండెత్తి దురాక్రమణ గావించెను. అపూర్వమైన యుద్ధ చాతుర్యము కలిగిన కృష్ణుని నేతృత్వంలో యాదవులు జరాసంధుని సైన్యమును మట్టి కరిపించిరి. కానీ శూరసేన ప్రదేశము దురాక్రమణలను ఎదుర్కొనుటకు తగిన సురక్షిత స్థలము కాదని ఎంచి ద్వారకా నగరము యాదవులకు తగిన స్థలముగా నెంచి దానిని యాదవ రాజ్యం రాజధానిగా చేసెను. అంటే అక్కడ బాగలేదు వసతి అని వానితో కొట్లాడడానికి వాడు ఎప్పుడంటే అప్పుడు యాలా పాలా లేకుండా యుద్ధానికి వస్తాడు. వీళ్ళకు ఎప్పుడంటే అప్పుడు సైన్యం సమకూర్చుకో అంటే కష్టం కదా. వాడు వీళ్ళ మీద కచ్చగట్టి చేస్తున్నాడన్నమాట జరాసంధుడు. జరాసంధుని సేనాపతి అయిన శిశుపాలుడు ప్రథమముగా రుక్మిణి నివాస వివాహ సమయమున రెండవసారి ధర్మరాజు రాజసూయ యాగమును చేయుచు శ్రీకృష్ణునకు ప్రథమ అర్ఘ్యమునిచ్చి సత్కరించు సమయమున వివాదమును లేపి యజ్ఞమును ధ్వంసము చేసి శ్రీకృష్ణుడు తలపెట్టిన ధర్మరాజ్య సంస్థాపన కార్యమునకు అడ్డు తగిలెను. ఆ సమయముననే శ్రీకృష్ణుడు శిశుపాలుని వధించి వినాశాయ చ దుష్కృతం అనిన తన మాటకు అనుగుణంగా దుష్టుల నాశమునర్చు మహాయజ్ఞములో మరొక ఆహుతి సమర్పించెను. దీనికి పూర్వమే జరాసంధుని అంతమొందించి అవకాశం ఏర్పడినది.
అంతమొందించే అవకాశం అభాగ్యులైన 86 మంది రాజులను ఖైదీగా ఉంచి 100 మంది అయిన తరువాత వారిని వధింపవలెనని తలచినట్టి జరాసంధుని వట్టి రాక్షస ప్రవృత్తి గల వారిని సహించి విడిచిపెట్టుట కల్లా అనుకున్నాడు శ్రీకృష్ణుడు. అత్యాచారములు చరమదశకు చేరగానే శ్రీకృష్ణుని నీతి, భీముని బలము కలిసి జరాసంధుని అంతమొందించినవి. యుద్ధము గాని రక్తపాతము గాని జరగలేదు. అంటే దుష్టులు ఎవరైనా ఉంటే సరి ఆయన ఏరుకొని ఎతికి ఎతికి చంపేవాడు కృష్ణుడు. ఏ చెడ్డ వాళ్ళు, దుష్టులు, రాక్షసులు ఎవడున్నా సరే చిన్నతనము నుంచి అదే వృత్తినే పెట్టుకున్నారన్నమాట. లోకము సుభిక్షంగా ఉండాలి, లోకము దేశము బాగుపడాలి అనేటువంటి ఆయన. కాబట్టి ఆ రకంగా అందరినీ చంపుకుంటూ వస్తున్నాడు. వేద ధర్మము స్థాపించాలి, వేద ధర్మము ఖచ్చితంగా లోకములో ఉండాలి అనేటటువంటి గొప్ప ఆయన శ్రీకృష్ణుడు. ఇట్లా పురాణాల్లో రాసినటువంటి వ్యభిచారి దొంగ కాదు. మహాభారత యుద్ధంలో భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు, శల్యుడు, దుర్యోధనుడు మున్నగు కౌరవ మహారథులందరూ ఒక్కొక్కరుగా వధింపబడి అందరినీ కూడా చంపడానికి కారణం కృష్ణుడే. మన వాళ్ళు అధర్మంగా చంపినాడు కృష్ణుడు, ఆ మోసంగా చేసినాడు, కర్ణుడు రథం సిక్కపోయింటే అప్పుడు చంపమన్నాడు, ఇప్పుడు చేయమన్నాడు అని కృష్ణుడు మంచోడు కాదు అని చెప్పేసి అంటారు. కానీ వాళ్ళు చేసినటువంటి దొంగతనాలు, మోసాలు ఎన్నున్నాయి, అవన్నీ మీకు తెలియదా అని కృష్ణుడు అంటాడు. ఇటువంటి దుష్టులను దొంగతనంగా దుష్టత్వముతోనే చంపవచ్చు, ధర్మయుద్ధం అవసరం లేదు అంటారు. అటువంటి వాడు ధర్మానికి అధర్మానికి ధర్మాన్ని కాదు, అధర్మాన్ని అధర్మముతోనే చంపాలి అంటున్నాడు. యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు అన్నమాట. మహాయజ్ఞమునకు పూర్ణాహుతి అయినది ఆయన చేసినటువంటి రాజసూయ యజ్ఞము. ఈ మహత్కార్యములో శ్రీకృష్ణుని కృతి అందరికంటే మించినది. శ్రీకృష్ణుని యొక్క అపూర్వ రాజనీతి, యుద్ధ కౌశలము, వ్యవహార దక్షతలు తెలియని వారు ఆయనపై యుద్ధ ఉన్మాది అని ఆరోపణలు చేయుట దేశమునంతను భయంకర యుద్ధ జ్వాలల్లో త్రోసి స్వయముగా తాను తమాషా చూచువానిగా వర్ణించుట సర్వదా అనుచితము, ఇది అబద్ధము అని చెబుతున్నాడు. సర్వదా ఆయనకు యుద్ధము చేయాలని కాంక్ష లేదు. యుద్ధము చేయాలని కాంక్ష ఉంటే ఆ సభలో ఆ ప్రేరేపణ చే వద్దునైనా దుర్యోధన యుద్ధము వద్దు అని మొత్తుకున్నాడు. వాళ్ళు వినలే, మొత్తము జననాశనం అవుతాది అని చెప్పారు. కానీ అందువలనే జరాసంధుణ్ణి ఆ యొక్క కంసుణ్ణి ఒక్కొక్కరిని మాత్రమే పిలిపించి చంపాడు. సైన్యము కలవకుండా, సైన్యము ఎందుకు చావాలి అని శిశుపాలుని ఒక్కనే చేసి చంపాడు. ఈ విధంగా ఆయన ఎన్నెన్ని ప్రయత్నాలు చేసినాడు. యుద్ధము నాపుటకై ప్రయత్నించుట మహాభారతంలోని పూర్వ ప్రసంగములో తెలియను. దేశ పరిస్థితులను పరిష్కరించుటకు యుద్ధమునకు ఉపాయముగా ఆయన అంగీకరింపక ఆయన పోవుటే అంగీకరింప పోవుటేగాక యుద్ధము చేయుటకు ఎవరిని ప్రోత్సహింపలేదు. యుద్ధము చేస్తే ఎంతోమంది జనాలు చస్తారు, ప్రాణ నష్టం అవుతుంది అని ఆయనకి ఇష్టం లేదు. కాకపోతే విధి లేని పరిస్థితుల్లో ఆ యొక్క యుద్ధముకి ముందుకు పోయినాడు. వ్యక్తిగత మానవమానములను లెక్క చెయ్యక స్వయముగా ఆయన పాండవుల పక్షమున నుండి సంధి కుదుర్చుటకై హస్తినాపురమునకు వెళ్ళిరి. వారి ఈ ప్రయత్నము సఫలము కాకున్నను మహాత్మా శ్రీకృష్ణుడు శాంతి స్థాపన కొరకు ఎంతటి ఉత్సాహమును చూపెనో, యుద్ధము జరుగుటను ఎంతగా విరోధించెనో ప్రపంచమునకంతా తెలిసినది. భయంకర యుద్ధము నుండి ఈ భూగోళమును రక్షించుటను నాకు చూడవలైనని ఉన్నదని స్వయముగా ఆయన అనెను. ఈ భూగోళము ఆ యుద్ధ యొక్క పరిణామమే ఈనాటికి ఈ గతి పట్టిపోయి ఇన్ని మతాలు, ఇన్ని రాజకీయాలు, ఇన్ని హత్యలు, ఇన్ని మోసగాళ్ళు తయారైపోయినారు. ఆ యుద్ధమే జరక్కోకుంటే లోకమంతా ఆనాటి ధర్మమునే పాటించేవారు, సుభిక్షంగా ఆయురారోగ్యములతో ఉండేవారు. ఆ దుష్ట దుర్యోధనుడు చేసిన పనికి ఇంత లోకము నాశనమైంది. క్రూర స్వభావము చేత శ్రీకృష్ణుని మాటలను పెడచెవిన పెట్టెను దుర్యోధనుడు. తత్ఫలితముగా యుద్ధము తప్పలేదు. కానీ ప్రజలు పాండవుల పక్షమున సత్యము, న్యాయము, ధర్మములు కలవని, కౌరవుల పక్షమున అసత్యము, అన్యాయము, అధర్మము ఉన్నవనియు తలంచుచుండిరి. ప్రపంచ ప్రజలకు సత్య న్యాయములను గూర్చి వాస్తవిక జ్ఞానమును కలిగించుటలోనే శ్రీకృష్ణుని దూరదృష్టి, మేధాశక్తి మనకు కనపడను. యుద్ధము జరుగుట నిశ్చితమైనప్పుడు శ్రీకృష్ణుడి అభిప్రాయం కూడా అందుకు అనుగుణంగా మారి అత్యాచారములను అరికట్టుటకు, దుష్టులను దండించుటకు క్షత్రియులచే చేయబడ యుద్ధము క్షత్రియులకు స్వర్గమునకు తెరచియుంచిన మార్గముగా వర్ణించి ఆతతాయులను చంపుట ధర్మమని అర్జునునకు బోధించెను. రణరంగమున ప్రవేశించిన అర్జునుని ఆవరించిన క్లైబ్యము, నపుంసకత్వము, అనార్యదుష్టం, ఈ అనార్యులే ఈ యొక్క ఎనుకబడేది, భయపడేది ఆర్యుల లక్షణం కాదు అని చెప్తాడు. ఆ అకీర్తికరములుగా చెప్పుచూ ఆయన ఆవరించిన జ్వరము నుండి విడిపించి యుద్ధము చేయుటకు ప్రేరేపించెను. వాస్తవముగా శ్రీకృష్ణుడు తన జీవితంలో అనేక జాతీయ అంతర్జాతీయ సమస్యలను పరిష్కరించుటకు ప్రయత్నించెను. ఎన్ని సమస్యలో ఎందరో కొట్లాడితే ఈ విధంగా రకరకాలుగా వాళ్ళందరికీ కూడా మేలు చేశాడు. రక్షించి ఇంకొక రాజును మంచివాడిని చూసేది, ఆ రాజ్యానికి పెట్టేది. అటువంటి గొప్పవాడు శ్రీకృష్ణుడు. దాన్ని బట్టి శ్రీకృష్ణుని వ్యక్తిత్వమును సమీక్షించిన పిదప ఆయన చరిత్రలో గల గొప్ప ఉదాత్త గుణములు ధ్యానం నందు ఉంచుకోవటం కూడా అవసరం. ఈ గుణములే ఆయనను ఆధ్యాత్మిక రంగమున సర్వోత్కృష్ట ఉపదేశకునిగా గణింపబడి యోగేశ్వరులలో ఒకనిగా లెక్కించుటకు కారణభూతములైనవి. నేటికి కూడా ఆయన కోట్ల కొలది జనులకు శ్రద్ధ మరియు నిష్ఠలతో కూడిన ప్రేరణనిచ్చువారైరి. శ్రీకృష్ణుడు రాజనీతిజ్ఞుడు, ధర్మోపదేశకుడే కాక ధర్మ సంస్థాపకుడు కూడా. ఆయన సమాజ సుధారకుడు మరియు నవీన క్రాంతికి కారకుడు, యోగి మరియు ఆధ్యాత్మిక జీవన లక్ష్య సాధకుడు. నీటిలోని పుష్పము వలె కమలము వలె నీటినంటకుండునట్లు ప్రపంచమున నుండి సాంసారిక వాసనలకు లొంగక నిర్లిప్తునిగా ఉండి ఫలాపేక్ష లేకుండా కర్తవ్య కర్మలను ఆచరించుచుండుటయే యోగ సాధనకు అత్యంత ఆవశ్యకమని ఆయన బోధించెను. సంసారంలో ఉంటూ విరాగిగా కోరికలనన్ని త్యజించి జీవించుతూ లోకమున దుష్టులను చంపుతూ మంచి వాళ్లకు సహాయం చేస్తూ ఇన్ని రకాల పనులు చేస్తూ కూడా ఏది కూడా ఆయన ఆశించలేదు ఫలము ఎవరితో కూడా. శ్రీకృష్ణుడు జ్ఞాన కర్మల రెండింటి సమన్వయమును సమర్థించుచుండెడివాడు. దానితో పాటు ఉపాసనా యోగమును కూడా సమర్థించుడు. జ్ఞానము కర్మ రెండు విడిచి ఉండేటివి కాదు. ఎప్పుడు ఈ రెండు ఉండాలి మానవులకు. ఈ రెండు లేనిది మానవుడు ఏ ఉన్నతి పొందలేడు అని చెబుతుండేవాడు.
ఆర్యతత్వములోని విశేషత ఈ యొక్క సమన్వయ భావనయే శ్రీకృష్ణుని వ్యక్తిత్వమున ఉజ్వల రూపమును దాల్చినది. శ్రీకృష్ణుడు స్వయముగా సచ్చిదానందుడైన పరమేశ్వరుని ఉపాసకుడు. అమరతత్వమును సాక్షాత్కారమునరించుకొనిన పిదప కూడా ఆయన లౌకిక మార్గమును వీడుట అనుచితముగా ఆయన భావించడివాడు. భగవంతుని సాక్షాత్కారం చేసుకున్నా కూడా ఆయన యజ్ఞము, ధ్యానము, సంధ్యలు ఇవన్నీ చేస్తూ ఉండేవాడు. సాక్షాత్కారం చేసుకున్నాక ఏమీ అవసరం లేదు యజ్ఞాలు యాగాలతో, అయినా కూడా నన్ను చూసి ప్రజలు మానేస్తారు, లోకం చెడిపోతుంది అనే భావనతో అందరినీ ఆ విధంగా ఆయన ఎన్ని సాధన చేసినా కూడా యజ్ఞాలు, సంధ్యలు, ఆచారాలు మాత్రం వదిలిపెట్టలేదు. ఇది బాగా తెలుసుకోండి. కోరికలు నెరవేరిన వ్యక్తి చేయవలసిన కర్మలేమీ లేకున్నను లౌకిక జీవితము గడుపుట కొరకు ఆర్యోచిత మర్యాదలను పాటింపవలనని గీతలో ఆయన స్పష్టముగా వించెను. ఈ విధముగా కాలాంతరమున ప్రబలిన ప్రమాణవాదముచే ప్రతిపాదింపబడిన నివృత్తి మార్గము ఏకాంతముగా అనుసరించుట అనుచితమని తెలిపెను. అంటే ఏకాంత మార్గంలో ముక్కు మూసుకొని కూర్చొని ధ్యానము చేయడం వలన ఏమీ లాభం లేదు. ప్రజల్లేకొచ్చి సంసారము ప్రపంచం లేకొచ్చి బోధించు, చెయ్యి, ప్రజలను మార్చు, మంచి వాళ్ళుగా చెయ్యి, చెడును చంపు అని బోధించినాడు. ఇవన్నీ భగవంతుడు. ఈయన లౌకిక సఫలతకు రహస్యము కూడా జీవితంలో ఎదురగు అనేక రకముల సర్వాంగ సమన్విత క్లిష్ట విషయములను సమన్వయపరచి వాటిని చతురతతో పరిష్కరించుటియే శ్రీకృష్ణుని చరిత్రలోని విశేషం. దయానందుడు అన్నాడు, శ్రీకృష్ణుడి అవసరము ఈనాడు ఉన్నది. ఆయన ఉంటే బ్రిటిష్ వాళ్ళను ఎప్పుడో తరిమి కొట్టేవాడు. ఈ దుష్టులను, దురాగతాలను, దొంగ నా కొడుకు రాజకీయ నాయకులను ఎప్పుడో చంపేవాడు. కానీ ఇప్పుడు లేడు, ఏం చేస్తావు అని దయానందుడు అన్నాడు. అంతటి గొప్పవాడు. చూడండి, బాగా ఆలోచించండి. ఎంతెంత దూరమో పోయి కుంభమేళాలు రకరకాలన్నీ పోయి చూసి వస్తున్నారు. వాళ్ళు ఎవరికి పనికొస్తున్నారు? ఏ సమాజానికి మంచి చేయడానికి పనికొస్తున్నారు? వాళ్లకు వేద జ్ఞానము తెలియదు. తరువాత వేద జ్ఞానము తెలియకపోగా వాళ్ళ కొద్దీ వాళ్ళు సాధనలు చేసుకొని నేను గొప్ప, నేను గొప్ప అనుకుంటున్నారు. అటువంటి ధర్మాలు, అటువంటి ఆచారాలు కృష్ణుడు ఒప్పడు. ఎప్పుడు కూడా యజ్ఞము యాగము చేసి ప్రజలకు ధర్మ హితబోధ చేసేవాడినే కృష్ణుడు ఒప్పుకుంటాడు.
ఆయన అలాగే ఆచరించినాడు. కాబట్టి గొప్ప వాళ్ళందరూ ఆ విధంగా ఉంటేనే దాన్నే పాటించి దయానందుడు తన జీవితం అంతా ప్రచారం చేసినాడు. అది గొప్ప. జడలు దాల్చుకొని ఒళ్ళంతా బూడిది పూసుకొని ఆ పుట్టగోషులు పెట్టుకొని కట్టెలు తీసుకొని ఎగురులేయడం కాదు, వాళ్ళు భక్తులు కాదు. ఎందుకు పనికిరాని ఒక శవాలు, శవాలనే తిని బ్రతికే వాళ్ళు వాళ్ళందరూ కూడా. కాబట్టి మనము ఈ మార్గములో, వేద మార్గంలో చేతనైనంత వేద ధర్మాన్ని ప్రచారం చేయడానికి మన జీవితమును అంకితం చేయండి. తెలిసినటువంటి వేదాన్ని, తెలియని వేదాన్ని ఇంకా తెలుసుకొని ఇతరులకు, పక్క వాళ్లకు, ఇంకా వేరే వాళ్లకు ఈ రకంగా నడుచుకొనునైనా పుణ్యం వస్తుంది. ఆ రకముగా మీరు బ్రతికే రకంగా బ్రతికితే పాపము తప్ప మరొకటి రాదు అని చెప్పి ఈ విధంగా ప్రజల్లో బోధన చేసి మనం అందరము కూడా ఆ యొక్క భగవంతునికి ఆ కృపకు పాత్రులు అవ్వాలని చెప్పేసి పుణ్యము సంపాదించుకోండి అని చెప్పేసి మానవులందరికీ నేను ఈ యొక్క వేదము ద్వారా మనవి చేసుకుంటున్నాను.